మీరు చూస్తున్న road village to village road అండి. మనకు ఆల్రెడీ కంకర దొక్కుంటుంది, మనకు అలా కంకర అవుపడుతుంది ఆల్రెడీ. ఇదే రోడ్డుకు ప్రజెంట్ అయితే 5 ఏకర్స్ అగ్రికల్చర్ ల్యాండ్ మామిడి తోట అమ్మడానికి ఉన్నదండి. మన గేట్ ఉన్నది అండి, మనం లోపలికి వెళ్ళొచ్చు ఈ గేట్ కాంచెలి. ఈ road village to village road, నక్ష రోడ్డు అంటే, నక్ష రోడ్ అంటే 33 ఫీట్లతోటి ఉంటుందండి. మనకు దీని దగ్గరలోనంటే కేవలం ఒక 100 మీటర్లు పోతే సరిపోతుంది, బీటీ రోడ్ వస్తుంది. 100 మీటర్ల 100 ఫీట్ల బీటీ రోడ్డు కేవలం ఒక 100 మీటర్లు పోతే మనకు ఈ సైడ్ మీద రోడ్డుకి వెళ్ళిపోవచ్చు. మొత్తం 5 ఏకర్స్ అగ్రికల్చర్ ల్యాండ్ రైతు దగ్గర నుండి అమ్మకానుకునండి. ఇందులో ప్రజెంట్ అయితే ఒక 4 ఎకరాల వరకు మామిడి తోట ఉంటుంది, 1 ఎకరం పొలం ఉంటుంది, వరి పొలం. మొత్తం 5 ఎకరాల అగ్రికల్చర్ ల్యాండ్ రైతు దగ్గర నుండి అమ్మకానుకున్నాండి. ఈ సైడ్ విషయం చెప్పే ముందు నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు వస్తుందండి. ఈ సైడ్ జనగామ జిల్లా అంటే ఉమ్మడి వరంగల్ జిల్లాలోని జనగామ జిల్లా, జనగామ జిల్లా కేంద్రానికి కేవలం ఒక 40 కిలోమీటర్ దూరంలో ఉన్న జఫర్గఢ మండల్, జఫర్గఢ మండల్లో ఈ ల్యాండ్ ఉంటుందండి. జఫర్గఢ మండల కేంద్రానికి కేవలం ఒక 5 కిలోమీటర్ దూరంలోనే ఈ సైడ్ ఉంటుంది. మొత్తం 5 ఎకరాల అగ్రికల్చర్ ల్యాండ్లో ప్రజెంట్ అయితే మనకి ఇది పొలం అండి. 1 ఎకరం వరకు వరి పొలం పెట్టారు. ఇందులో ఒక 2 బోర్లు ఉంటాయి, ఒక చేపల చెరువు కూడా ఉంటుంది. మొత్తం 5 ఎకరాల అగ్రికల్చర్ ల్యాండ్ అనేది. దీనికి తెలంగాణ డిజిటల్ పాస్బుక్ ఉన్నది. కేంద్ర రాష్ట్రం ఇచ్చే అన్ని స్కీములు కూడా వర్తిస్తున్నాయండి. ఒక మంచి తోట కావాలి మరియు పొలం కావాలనుకునే వారికి ఇది ఒక మంచి అవకాశం. 1 ఎకరం పొలం ఉంటుంది, 4 ఎకరాల మామిడి తోట ఉంటుందండి. బీటీ రోడ్డుకు కేవలం ఒక 100 మీటర్ల దూరంలోనే ఈ సైడ్ ఉంటుంది. ఇది రైతు చెప్తున్న ధర ఎకరం 50 లక్షలు చెప్తున్నారండి. వరంగల్ జిల్లా కేంద్ర వరంగల్కు 50 కిలోమీటర్ దూరంలో ఉంటుంది ఈ సైడు.